హాయ్ ఫ్రెండ్స్, నేను Ratna Kumar. Welcome to my channel Ratna view. 13వ వారం టోటల్ ఓటింగ్ రిజల్ట్స్కు సంబంధించి ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. మంగళవారం నుంచి శుక్రవారం అర్ధరాత్రి 12 గంటల వరకు నమోదైనటువంటి ఓటింగ్, ఎవరు టాప్లో ఉన్నారు, ఎవరు లీస్ట్లో ఉన్నారు, ఈ వారం డబుల్ ఎలిమినేషన్ అనే విషయం తెలిసిందే. మరి ఇవాళ ఎవరు ఎలిమినేట్ అవ్వబోతున్నారు, రేపు ఎవరు ఎలిమినేట్ అవుతారు, ఎవరికి ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నాయి, ప్రస్తుతం టాప్ 2 కోసం ఫైటింగ్ అనేది ఎలా జరుగుతుంది, మీకు అందరికీ ఆల్రెడీ తెలిసిందే. స్టిల్ ఇప్పటికీ కూడా గౌతమ్ వర్సెస్ నిఖిల్గా టైటిల్ రేస్ అనేది కంటిన్యూ అవుతుంది. అది కంటిన్యూ అవుతుందా లేకపోతే ఇంకొక వ్యక్తి ఎవరన్నా టైటిల్ రేస్లోకి వచ్చేటువంటి అవకాశాలు ఏమన్నా ఉన్నాయా, వీటన్నిటి గురించి కూడా మాట్లాడుకుందాం ఈ వీడియోలో. మరి నిన్న టికెట్ టు ఫినాలే అవినాష్కి వచ్చిన తర్వాత ఖచ్చితంగా కొన్ని పొజిషన్స్లో అయితే మాత్రం చేంజెస్ అయితే ఖచ్చితంగా వచ్చినాయి. ఎప్పుడైతే టికెట్ టు ఫినాలే అవినాష్కి వచ్చిందో ఆ తర్వాత కొన్ని పొజిషన్స్లో మాత్రం ఊహించని మార్పులు అయితే జరిగాయి. మరి ఆ మార్పులు ఏంటి, ఎవరు టాప్లోకి రావటం జరిగింది, ఎవరు కొంచెం లీస్ట్లోకి వెళ్ళారు, ఈ డీటెయిల్స్ అన్ని కూడా మాట్లాడుకుందాం. ఇక ఫస్ట్ ఈ వారం టోటల్గా వారం మొత్తం పెర్ఫార్మెన్స్ కనుక మనం గమనించినట్లయితే ఈ వారం టాప్లో నిఖిల్ ఉన్నాడు. అది కూడా లాస్ట్ ఈ 2-3 డేస్ ఓటింగ్ అనేది చాలా ఎక్కువగా నమోదైన కారణంగా నిఖిల్ ప్రజెంట్ టాప్లో కంటిన్యూ అవుతున్నాడు 25% ఓటింగ్తో. ఇక సెకండ్లో ఉన్నది గౌతమ్, 24% ఓటింగ్ ఉంది. సో వీళ్ళిద్దరికీ మధ్య కేవలం 1% తేడా మాత్రమే ఉంది. కాంపిటీషన్ అనేది చాలా ఎక్కువగా ఉంది. డి అంటే డి అంటూ వీళ్ళిద్దరు కూడా టైటిల్ రేస్లో పోటీ పడుతున్నటువంటి పరిస్థితి ప్రజెంట్ కనిపిస్తుంది. చాలా మంది అనుకోవచ్చు, గౌతమ్ ఫ్యాన్స్ అంటున్నారు ఖచ్చితంగా టైటిల్ గౌతమ్దే అని, నిఖిల్ ఫ్యాన్స్ అంటున్నారు ఖచ్చితంగా టైటిల్ నిఖిల్దే. ఇక మన ఛానల్లో పెట్టినటువంటి కమ్యూనిటీ పోలింగ్ కావచ్చు, లేకపోతే మనకి ఛానల్లో వస్తున్నటువంటి మద్దతుకు సంబంధించి సపోర్ట్కు సంబంధించి దీన్ని కంపేర్ చేసినప్పుడు ఇద్దరూ పోటీ పడుతున్నారు. ఇటు ఒకవైపున నిఖిల్ ఫ్యాన్స్ చాలా టఫ్ ఫైట్ అనేది ఇస్తున్నారు, గౌతమ్ ఫ్యాన్స్ కూడా టఫ్ ఫైట్ ఇస్తున్నారు. కాకపోతే గౌతమ్ ఫ్యాన్స్ తో కంపేర్ చేసుకుంటే మన ఛానల్లో మాత్రం నిఖిల్ ఫ్యాన్స్ యొక్క హవా అనేది ఎక్కువగా ఉంది, వాళ్ళ యొక్క సపోర్ట్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. మీరు ఒకసారి చెక్ చేయొచ్చు, నాకు వచ్చేటువంటి కామెంట్స్ కానీ దాంట్లో కమ్యూనిటీ పోల్స్లో వాళ్ళు రెస్పాన్స్ అయ్యే విధానం కానీ, సో వాళ్ళ యొక్క సపోర్ట్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. బట్ నేను దాన్ని కూడా ఇంక్లూడ్ చేస్తూ ఓవరాల్గా ఇటు హాట్స్టార్లో వచ్చినటువంటి ఓటింగ్స్కు సంబంధించి కావచ్చు, జెన్యూన్ సైట్స్లో ఇటు రెస్పాన్స్ అయినటువంటి విధానాన్ని టోటల్గా పోల్ అయినటువంటి నమోదైనటువంటి ఓట్లకు సంబంధించి కూడా ఈ రిజల్ట్స్ చెప్పడం జరిగింది. కేవలం నా ఛానల్లో పోల్ అయినటువంటి వాటిని మాత్రమే పరిగణలోకి తీసుకోవట్లేదు, నేను అన్ని విషయాలను కూడా పరిగణలోకి తీసుకొని హాట్స్టార్ నుంచి మొదలు పెట్టుకుని జెన్యూన్ సైట్స్ దగ్గర నుంచి సోషల్ మీడియాలో వస్తున్నటువంటి రెస్పాన్స్కు సంబంధించి వీటన్నిటినీ ఈ వారం వారి వారి యొక్క పెర్ఫార్మెన్స్లను బట్టి ఈ యొక్క రిజల్ట్స్కు సంబంధించి డీటెయిల్స్ అయితే మీకు అందించడం జరుగుతుంది. ఇక నిఖిల్కు 25% ఓటింగ్ అనేది రావడానికి రీజన్ ఏంటి అంటే ఖచ్చితంగా మీ అందరికీ తెలిసిందే. ఎందుకంటే గత కొన్ని వారాల నుంచి నిఖిల్కు గేమ్ ఆడేటువంటి అవకాశం అనేది ఆల్మోస్ట్ 4 వారాల నుంచి అసలు గేమ్ ఆడటానికి అవకాశం రాలేదు. వచ్చిన వాళ్ళందరికీ గేమ్ను చూసుకుంటూ మాత్రమే వెళ్ళిపోతూ ఉన్నాడు. సో ఈ రకమైనటువంటి వ్యవహారం కారణంగా ఫస్ట్ 3 డేస్ మాత్రం తనకి పూర్తిగా ఓటింగ్ అనేది చాలా డల్ ఉంది. అప్పుడు గౌతమ్ టాప్లో ఉన్నాడు. సో ఎప్పుడైతే మొన్నటి రోజున ఈ ఫినాలే టాస్క్కు సంబంధించి కంటెండర్ని సెలెక్ట్ చేసుకోవడం కోసం ఎప్పుడైతే తనకు అవకాశం వచ్చిందో, పునర్నవి, వితిక వీళ్ళొచ్చి నిఖిల్కు అవకాశం ఇవ్వటం, ఆ తర్వాత నిఖిల్ తనని తను ప్రూవ్ చేసుకుంటూ గేమ్ అనేది అద్భుతంగా ఆడటం, పైగా మధ్యలో కాలుకు కూడా దెబ్బ తగులుతుంది. కాలుకు దెబ్బ తగిలినప్పటికీ కూడా గేమ్లో ఏమాత్రం వెనకడుగు వేయకుండా నిన్న టాస్క్, ఇప్పుడు ఫినాలే టాస్క్ ఆడినటువంటి తీరు, ఆ గుర్తుపట్టు గంట కొట్టు అనే టాస్క్ ఉంది కదా, దాంట్లో కాలుకి దెబ్బ తగిలినా సరే, మోకాలు నిబ్బెడుతున్నా సరే తను ఫైట్ చేసినటువంటి తీరు, ఇవన్నీ కూడా కొంచెం ఆడియన్స్ లో కొంత సానుభూతిని అయితే తీసుకొచ్చాయి. ఆల్రెడీ తనకు ఒక ఫ్యాన్ బేస్ అనేది ఉంది, ఓట్ షేర్ అనేది ఆల్రెడీ ఉంది కాబట్టి వాళ్ళకి తోడు న్యూట్రల్ ఆడియన్స్ కూడా కొంచెం నిఖిల్ వైపు చూశారు. సో తనకి ఓట్ పర్సెంట్ అనేది పెరిగింది. సో ఇక ఈ వారం మొత్తంలో కంపేర్ చేసుకుంటే ఫస్ట్ 3 డేస్ అనేది కొంచెం డల్గా ఉన్నప్పటికీ తర్వాత 2 డేస్ మాత్రం ఓట్ షేర్ అనేది కొంచెం చాలా ఎక్కువగా వచ్చింది. సో దీనివల్ల 25% ఓటింగ్ అనేది దక్కింది. ఇక నెక్స్ట్ గౌతమ్ 24%. మీరు పెద్దగా హట్ అవ్వాల్సిన పని లేదు గౌతమ్ ఫ్యాన్స్, వీళ్ళిద్దరికి మధ్య అసలు ఏ మాత్రం పెద్ద డిఫరెన్షియేషన్ అయితే ఏం లేదు. ఇంకో విషయం ఏంటంటే నేను ఫస్ట్ 2 డేస్ నేనే చెప్పాను గౌతమ్ ఆల్రెడీ లీడ్లో ఉన్నారు, 25% ఇప్పుడు నిఖిల్ అని చెప్పాను. కానీ గౌతమ్ అప్పుడు ఈ వారం ఫస్ట్ 2 డేస్లో 30% ఓట్ షేర్ని గెలుచుకున్నాడు, అంత ఓట్ షేర్ను దక్కించుకున్నాడు, ఆ సపోర్ట్ కూడా అలా దక్కింది. ఇంకొక విషయం ఏంటంటే నిన్న ఊహించని విధంగా మొన్నటి రోజున నిఖిల్కి గౌతమ్కి ఓట్ షేర్లో కొంచెం ఎక్కువ డిఫరెన్షియేషన్ ఉన్నప్పటికీ కూడా నిన్న జరిగినటువంటి ఎపిసోడ్తో ఏదైతే నిఖిల్ గౌతమ్ వర్సెస్ తేజ ఫైట్ జరిగిందో అది లైవ్ అప్డేట్స్ చూసిన వాళ్ళు చాలా, వాళ్ళందరికీ కూడా చాలా కోపం వచ్చింది, చాలా ఇబ్బంది పడ్డారు, బాధపడ్డారు. తేజ లాంటి వ్యక్తి యాజ్ ఏ ఫ్రెండ్గా వండుకుంటూ కూడా ఆ సోలో బాయ్ అనేటువంటి విషయాన్ని పదే పదే రెచ్చగొట్టి గౌతమ్ని ఇబ్బంది పెట్టినటువంటి తీరు, అక్కడ గౌతమ్ తనను తాను డిఫెండ్ చేసుకున్నటువంటి విధానం, ఆ పాయింట్లను అబ్జర్వ్ చేసినప్పుడు అసలు గౌతమ్ తప్పు లేదు అనే విషయానికి సంబంధించి రావటం జరిగింది అక్కడ. సో న్యూట్రల్ ఆడియన్స్ కూడా కనెక్ట్ అయ్యారు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఈ వారంలో గౌతమ్కి కొంచెం మైనస్గా మారింది ఎక్కడ అంటే నిఖిల్ కంటే ముందు గౌతమ్కి అవకాశం దక్కింది, ఏది కంటెండర్గా ఆడటం కోసం. దక్కినప్పుడు తను రోహిణి దగ్గర ఓడిపోవాల్సి వచ్చింది, తర్వాత టాస్క్లోనూ సెకండ్ పొజిషన్లోకి వచ్చాడు. సో ఈ రకంగా టాస్కులు గెలవకపోవడం వల్ల ఏమైపోయిందంటే అరే అవకాశం వచ్చినా సరే గెలవలేకపోయాడు, పైగా ఆ రోహిణి మీద అమ్మాయి మీద కూడా ఓడిపోయినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఇట్లాంటి ఈక్వేషన్స్ అనేవి కొంచెం అంటే ఫ్యాన్ బేస్ అనేది ఎలాగో ఉంటుంది, ఫ్యాన్స్ ఎలాగో ఓట్లు వేస్తారు, కానీ బట్ న్యూట్రల్ ఆడియన్స్ మాత్రం ఏ ఓడిపోయాడు కదా అన్న ఒక ఇదిలో ఉండి కొంచెం ఆ ఓట్ షేర్ అనేది కొంచెం తగ్గింది. కానీ వీళ్ళిద్దరికి మాత్రం ప్రజెంట్ ఆ కాంపిటీషన్ అనేది మాత్రం చాలా ఎక్కువగా ఉంది. ఇంకొక కొన్ని ఈక్వేషన్స్ ఏమున్నాయంటే కన్నడ వర్సెస్ తెలుగు అనేటువంటి ఈక్వేషన్స్ని ఏదైతే ఆ సెంటిమెంట్ని బాగా మనసుకు పట్టించుకునే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా గౌతమ్ని సపోర్ట్ చేయడం కోసం చాలా బాగా ముందుకు వస్తున్నారు. పైగా గౌతమ్కు ఉన్నటువంటి ప్లస్ పాయింట్స్ ఏంటంటే తనలో నెగిటివిటీ లేదు. నెగిటివిటీ లేకపోవడం కూడా తనకు మంచి ప్లస్ పాయింట్ అయింది. అంటే ఎక్కడ కూడా అది తను ఇంటెన్షనల్గా కావచ్చు, అన్ఇంటెన్షనల్గా కావచ్చు, ప్లాన్డ్గా కావచ్చు, తను స్ట్రాటజీగా కావచ్చు, ఎక్కడ కూడా మిస్టేక్ చేయట్లేదు. మిస్టేక్ చేయకుండా చాలా ప్లాన్డ్గా గేమ్ అనేది ఆడుకుంటూ వెళ్తున్నాడు కాబట్టి నెగిటివిటీ అనేది లేదు. పైగా నిన్నటి గేమ్లో కొంచెం నిఖిల్ని కూడా కంపేర్ చేస్తే ఫోర్త్ కంటెండర్ని సెలెక్ట్ చేయాలనుకున్నప్పుడు నిఖిల్ ఏమో తేజాని అక్కడ ఇష్టపూర్వకంగానే వాళ్ళందరి ముందు తనకున్నటువంటి ఆలోచనలన్నీ చెప్పేసి, తీరా పృథ్వీ వాళ్ళు వీళ్ళు అడిగినప్పుడు వాళ్ళకేదో సరెండర్ అయ్యాను, వాళ్ళు చెప్పింది విన్నాను, వాళ్ళు ఏదో అలా అన్నారు ఇలా అన్నారని వాళ్ళ మీద <clears throat> ఇట్లా ఈ డబుల్ షేడ్ చూపించినటువంటి తీరు కూడా కొంచెం బాగా ఈ న్యూట్రల్ ఆడియన్స్కి, జనరల్గా సాధారణ ప్రేక్షకుడికి మాత్రం కొంచెం ఏంటి డబుల్ షేడ్ చూపించినటువంటి ఇది కూడా అనిపించింది. సో ఇట్లాంటి మైనస్లు అనేవి ఎటకేలకు వీళ్ళిద్దరూ ప్రజెంట్ టాప్ 2లో ఉన్నారు. జస్ట్ 1% తేడా మాత్రమే ఉంది. ఇది ప్రజెంట్ ఓట్లు టోటల్గా ఓటింగ్ అనేది క్లోజ్ అయ్యే టైంకి వీళ్ళకున్నటువంటి పర్సంటేజ్. ఇక తర్వాత పొజిషన్స్కు సంబంధించి మాట్లాడుకుందాం. ఇవి చాలా కీలకంగా ఉండబోతున్నాయి. ఎందుకంటే నిన్న టికెట్ టు ఫినాలే అవినాష్ గెలిచిన తర్వాత ఆ కొన్ని గంటల్లోనే ఓటింగ్ పరిణామాలు అనేవి చాలా చేంజ్ అయిపోయినాయి. ఇంకొకటి ఏంటంటే శ్రీముఖి వచ్చిన తర్వాత విష్ణుప్రియని లేమ్మా లే, నిద్రలే, బయట నీ పరిస్థితి కొంచెం డేంజర్గా ఉంది, ఇట్లనే అయితే కష్టమవుతుంది, కొంచెం బుర్ర దగ్గర పెట్టుకో అని ఎంతవరకు చెప్పాలో, ఎలా చెప్తే చాలా క్లియర్గా అర్థం అవుతుందో అంత క్లియర్గా చెప్పేసి ఆమెను సెట్ చేసినటువంటి తీరు, ఆ తీరు మాత్రం ప్రతి ఒక్కళ్ళకి బాగా నచ్చింది. ఇక థర్డ్ పొజిషన్లో నబీల్ ఉన్నాడు 13% ఓటింగ్తో. ఎందుకంటే నబీల్కు సానుభూతి ఓట్లు అని కావచ్చు, ఫస్ట్ నుంచి తన గేమ్ను చూసుకుంటున్నటువంటి వ్యక్తులు కావచ్చు, అరే నబీల్ అనే వ్యక్తి మంచి మనిషి, ఆ క్షణానికి తప్పు చేసినప్పటికీ కూడా ఈ వారంలో ఇంకొక విషయం ఏంటంటే టికెట్ టు ఫినాలే అసలు అవినాష్ గెలవటం కోసం నబీల్ కూడా వన్ ఆఫ్ the రీజనే. ఎవిక్షన్ షీల్డ్ అనేది కనుక నబీల్ ఇవ్వకపోతే అసలు అవినాష్ ఇవాళ హౌస్లోనే ఉండేవాడు కాదు. ఈ రకమైనటువంటి అవినాష్ని ఇష్టపడేటువంటి వ్యక్తులు కూడా నబీల్కి ఓట్లు వేసినటువంటి సిచ్యువేషన్. ఫస్ట్ నుంచి చాలా కష్టపడి ఆడాడు. మనం కేవలం ఈ 2-3 రోజులు మాత్రమే దృష్టిలో పెట్టుకోకూడదు, ఫస్ట్ నుంచి కూడా తన గేమ్ని అబ్జర్వ్ చేయాలి. ఒకవేళ ఈ మిస్టేక్స్ అనేవి కంటిన్యూ అయితే మాత్రం ఖచ్చితంగా పడిపోతాడు. కానీ ఇప్పటికిప్పుడు తనని డౌన్ చేయొద్దు అన్న ఉద్దేశంతో తన ఓట్ షేర్ని అట్లానే కంటిన్యూ చేయడం జరిగింది. అందులో భాగంగానే ప్రజెంట్ నబీల్ 13% ఓట్ షేర్తో ముందుకెళ్తున్నాడు. ఈ రకంగా థర్డ్ పొజిషన్లో ఉన్నాడు. ఇక ఫోర్త్ పొజిషన్లో present ticket to finale winner the great Avinash. నిన్నటి టాస్క్ హీరో అవినాష్ 10% ఓట్ షేర్ని కైవసం చేసుకొని ఫోర్త్ పొజిషన్లోకి వచ్చాడు. సో అవినాష్కి ఎందుకు ఓట్ షేర్ పెరిగింది అనే విషయం గురించి నేను స్పెసిఫిక్గా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే అది నక్కతోకే కావచ్చు, లేకపోతే అదృష్టం కావచ్చు, తను బాగా ఆడి గెలవటం కావచ్చు, అన్నీ సహకరించినాయి అవినాష్కి. రెండుసార్లు మెగా చీఫ్ అయ్యాడా, ఎవిక్షన్ షీల్డ్ దక్కించుకున్నాడా. నబీలే నేను ఆట గెలవాలంటే ఖచ్చితంగా కొంచెం తెలివితేటలు లేని వ్యక్తులను తీసుకోవాలని అవినాష్ని తీసుకుంటే అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తూ సుడోకు గెలిచాడా. ఆ తర్వాత పెట్టిన క్రికెట్ బాల్స్ టాస్క్లో 43 పాయింట్స్ సాధించి అక్కడ గెలిచాడా, అక్కడ కంటెండర్ అయిపోయాడు. ఇప్పుడు ఈ టాస్క్ రాగానే, టికెట్ టు ఫినాలే టాస్క్ రాగానే అందులో గంటగొట్టు గుర్తుపట్టులో కూడా తను ఆ చూపించినటువంటి ఆ పట్టుదల, ఖచ్చితంగా నేను దీన్ని గెలవాల్సిందే, దీన్ని గెలవాల్సిందే, గెలవాలి నేను, గెలవాలి నేను అని చెప్పినట్టు నిన్న మొత్తం అదే ఇంటెన్షన్తో ఉన్నాడు అవినాష్. అరే ఏది గెలిచినా ఓడిపోయినా సరే ఈ పట్టుదల అయితే ఉండాలబ్బా అన్న ఒక ఫీలింగ్ అయితే వచ్చింది. సరే, తనలో ఉన్నటువంటి మైనస్లను చూపించకుండా పాజిటివ్ని మాత్రమే చూపించుకుంటూ వెళ్ళాడు అనేది ఖచ్చితంగా తన పర్సనాలిటీని రివీల్ చేయాల్సినటువంటి సందర్భంలో కూడా తను వాటిని ఒడిసి పట్టుకున్నాడో తెలియదు, కప్పిపుచ్చుకున్నాడో తెలియదు, కానీ బయటికి మాత్రం యాజ్ ఏ గేమ్ పరంగా కేవలం ఎంటర్టైనర్ మాత్రమే కాదు, ఎంటర్టైనర్గా మాత్రం 100కి 100% హౌస్లో తను సక్సెస్. ఇంకా అందులో వేరే క్వశ్చనే లేదు, అసలు ఆ డౌటే లేదు ఎంటర్టైన్మెంట్ పరంగా. దానికి తోడు ఇప్పుడు టాస్క్లలో 100% ఇస్తూ టికెట్ టు ఫినాలే గెలిచాడు కదా. ఇక్కడ అరే కేవలం కమెడియన్ మాత్రమే కాదు, హీజ్ హీరో. నిజంగా టాస్కులు కూడా బ్రహ్మాండంగా ఆడి అద్భుతంగా గెలిచాడు. ఇప్పటి వరకు ఎంటర్టైనర్స్ అంటే కొన్ని వారాలు ఎంటర్టైన్ చేసి షోని కొంచెం హైప్ చేసి వెళ్ళిపోతారు అనుకున్నాం, కానీ వీళ్ళు టికెట్ టు ఫినాలే రేస్లో నిలవటం మాత్రమే కాదు, టైటిల్ విన్నర్ అవ్వటం అనేది చాలా గ్రేట్ అని ఆ రకమైనటువంటి మద్దతు అవినాష్కు దక్కింది. ఇంకో విషయం సింపుల్గా చెప్పాలంటే అసలు ఈ వారం అంతా కూడా హీరోలు కమీడియన్సే. రోహిణి మెగా చీఫ్ అయిందా, తను టాస్కులు గెలిచి పృథ్వీ లాంటి స్ట్రాంగ్ కంటెస్టెంట్ మీద టాస్క్ గెలిచి తను మెగా చీఫ్ అయింది. ఆ తర్వాత దీంతో పాటు ఇప్పుడు అవినాష్ కంటెండర్ అయ్యి టికెట్ టు ఫినాలే గెలిచాడు. ఈ వారం రోజులు కూడా కమీడియన్స్ యొక్క హవానే నడిచింది. సో ఆ రకంగా ప్రజెంట్ అవినాష్కి మద్దతు అనేది చాలా బాగా పెరిగింది. తను ఫోర్త్ పొజిషన్లో ఉన్నాడు. ఇక నెక్స్ట్ ఫిఫ్త్ పొజిషన్లో విష్ణుప్రియ ఉంది 9% ఓటింగ్తో. నిన్న రియలైజేషన్ వచ్చింది, మనం చేస్తుంది కరెక్ట్ కాదు అనేది. తనకు ఆల్రెడీ స్వతహాగా ఉన్నటువంటి ఓట్ షేర్ అనేది కూడా కంటిన్యూ అవుతూనే ఉంది. ఎలాగైనా విష్ణుప్రియ ఉండాలనుకున్న వాళ్ళు చాలా మంది ఉంటే, తను ఎలిమినేట్ అవ్వాలి అనుకున్నటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. ఆల్మోస్ట్ ఇక సీజన్ ఎండ్కి వచ్చిన తర్వాత తినేదో రియలైజ్ అయ్యేది ఏముంది అన్న ఒక క్వశ్చన్ మార్క్ కూడా చాలా మందిలో వినిపిస్తుంది. ప్రజెంట్ ఆమె ఫిఫ్త్ పొజిషన్లో కంటిన్యూ అవుతుంది 9%. అంటే అవినాష్కి విష్ణుప్రియకి జస్ట్ 1% తేడా మాత్రమే కనిపిస్తుంది. ఇక నెక్స్ట్ పొజిషన్లో ప్రేరణ ఉంది. లాస్ట్ డేంజర్ జోన్లో ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తులు ప్రేరణ, పృథ్వీ, తేజ. 7%, 6%, 6% ఈ ఓట్ షేర్ను కలిగి ఉన్నారు. ఎందుకు ప్రేరణ డేంజర్ జోన్లోకి వెళ్ళింది?
అనే విషయం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఏమాత్రం డౌట్ లేదు, ఈ వారం అసలు ప్రేరణ టాప్ 5కి అర్హురాలు అనే విషయం గత 2 వారాల క్రితం వరకు కూడా ప్రతి ఒక్కళ్ళ చెవులో మారుమోగిపోయింది. తను పెట్టిన పాయింట్లు కావచ్చు, తను హౌస్లో బిహేవ్ చేసిన విధానం కావచ్చు, తన క్యూట్నెస్ కావచ్చు, తను టాస్క్లలో ఖచ్చితంగా గెలవాలనుకున్నటువంటి తన ఇంటెన్షన్ కావచ్చు, అవతల వాళ్ళని ఒప్పించడానికి కావచ్చు, చాలా బాగా గేమ్ ఆడేది. కానీ ఈ 2 వారాలుగా ఏమైపోయిందంటే అనవసరమైనటువంటి విషయాల్లో రాద్ధాంతం చేసే ప్రయత్నం చేస్తోంది. నిన్న అవినాష్ దగ్గర ఫ్రైడ్ రైస్ దగ్గర చేసిన రాద్ధాంతం కావచ్చు, దోశ దగ్గర చేసినటువంటి గొడవలకు సంబంధించి కావచ్చు, నిన్న మొన్నటి రోజున వితిక పునర్నవి వచ్చినప్పుడు వాళ్ళతో వాళ్ళు చేసిన మిస్టేక్ అయినా సరే వాళ్ళతో బిహేవ్ చేసినటువంటి విధానం ఏదైతే ఉందో, వాళ్ళని అవాయిడ్ చేస్తూ వాళ్ళ మీద ఏదో కోపం పెంచుకొని వాళ్ళని అవాయిడెడ్గా బిహేవ్ చేసినటువంటి తీరు, ఇవన్నీ కూడా ప్రేరణకు మైనస్ అయిపోయినాయి. సో ఇట్లాంటివన్నీ చూసినప్పుడు ఏంటంటే ఈ అమ్మాయి బాగానే ఉండేది కదా, అంతా బాగుంది కదా, ఎట్లా అయిపోయింది ఏంటి, ఇట్లా తయారైంది అనేటువంటి ఒక నెగిటివిటీ అనేది ఆడియన్స్లోకి వచ్చేస్తుంది. ఆ రకంగా తనకి పైగా ఎందుకు ఇక్కడ అమ్మాయి కూడా కాదు కదా, మనం అంత మీద ఎక్కించుకోవటం ఎందుకనే ఒక ఫీలింగ్ కూడా ఉంటుంది ఎవరికైనా. అంటే యాజ్ అన్ గేమ్ని గేమ్ లాగా చూస్తే ఇప్పుడు నేనైతే మాత్రం గేమ్ పరంగా ఉన్నటువంటి మైనస్లు మాత్రమే చెప్తాను, కానీ ఆ రకమైనటువంటి ఇంటెన్షన్స్ చేయను. కానీ గేమ్ను చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా, బిగ్ బాస్ను చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు అట్లా అనుకోవట్లేదు. ఫస్ట్ ఏంటి, ఎలా ఆడుతున్నారు వీళ్ళు, ఎక్కడికి సంబంధించిన వాళ్ళు ఏంటి, ఈ ఈక్వేషన్స్ చూసే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళ దృష్టిలో కూడా కొంచెం మైనస్ అయిపోతుంది. ఇట్లా వండుకుంటూ ఎందుకు ఇట్లా ఈ అమ్మాయి ఎట్లా బిహేవ్ చేస్తుంటే అసలు మనం ఎందుకు సపోర్ట్ చేయాలని ఒక ఫీలింగ్లో ఉండి ఆమెకు ఓట్ షేర్ అనేది తగ్గించడం జరిగింది. ఆ రకంగా తను ఇప్పుడు డేంజర్ పొజిషన్లో ఉంది 7% ఓటింగ్తో. ఇక నెక్స్ట్ ఇంకా మీరందరూ ఊహిస్తున్నదే, పృథ్వీ 6% ఓటింగ్తో, తేజ 6% ఓటింగ్తో ఉన్నారు. పృథ్వీ వాస్తవానికి హీఈస్ వెరీ క్లియర్, తను చాలా స్పష్టంగా చెప్తున్నాడు. తనకు మైనస్ అలా అయిపోయింది ఏంటంటే తన అగ్రెసివ్నెస్ తనకు చాలా మైనస్ అయిపోయింది. తన యారోగెన్స్, అగ్రెసివ్నెస్, స్ట్రైట్ ఫార్వర్డే కానీ సిచ్యువేషన్ ఏమైపోయింది అంటే కొన్ని కొన్నిసార్లు ప్రూవ్ చేసుకో అంటే ఫిజికల్గా ఎప్పుడైనా కొట్లాటలాగా ఉండాలి ఆ గేము అనుకునే గేమ్లలో తన పెర్ఫార్మెన్స్ చూసాం, కానీ అక్కడే తనకు సపోర్ట్ చేసేందుకు ముందుకు వచ్చారు. కానీ ఆడియన్స్ తన బిహేవియర్లో కావచ్చు, విష్ణుప్రియతో ఈ ట్రాక్ అనేది పూర్తిగా ఫ్లాప్ అయిపోయింది. అక్కడ తను అసలు ఆ ట్రాక్లో ఇన్వాల్వ్ అవ్వకపోయి ఉంటే ఇంకా కాస్త బాగుండేదేమో, కానీ ఆ లవ్ ట్రాక్ అనేది నడిపించిన వ్యవహారం ఏదైతే ఉందో అది పూర్తిగా మైనస్ అయిపోయింది. ఆ తర్వాత తను ఎదుటి వ్యక్తులతో బిహేవ్ చేసినటువంటి విధానం, ఇప్పుడు గౌతమ్ లాంటి వ్యక్తులతో పేకలేవా ఇట్లా తీసి ఇట్లా మీదేయటం, బొచ్చు పీకి మీద వేయటం ఇట్లాంటివి చేశాడు కదా, ఇవన్నీ కూడా చాలా యారగెన్స్గా రూడ్గా అనిపించినాయి. ముఖ్యంగా వీడు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఎట్లా బిహేవ్ చేస్తున్నాడు ఏంటి అన్న ఫీలింగ్తో కూడా కొంతమందిని గేమ్ చూసేవాళ్ళు ఉంటారు. మనం అన్ని విషయాలు మాట్లాడుకోవాలి, మనం ఒకే యాంగిల్లోనే కాదు. నాకు సంబంధం లేదు కదా అని చెప్పని ఆ రకమైనటువంటి ఆడియన్స్ ఉండరని చెప్పని నేను ఎందుకు చెప్తాను? ఖచ్చితంగా ఉంటారు. ప్రాంతీయ అభిమానం చూపించేటువంటి వ్యక్తులు అన్ని ప్లేస్లలో ఉంటారు, అన్ని చోట్ల ఉంటారు.
అన్ని రకాల ఆడియన్స్ చూస్తుంటారు గేమ్ని, అన్ని రకాలుగా చూస్తుంటారు కూడా. సో చూస్తూ అరే ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ మన వాళ్ళ మీదే అట్లా తీసి ఇట్లా విసిరేస్తున్నాడు, ఆరోగ్యన్స్గా ఉన్నాడు, రూడ్గా ఉన్నాడు, పోనీ మంచోడా మంచిగా సపోర్ట్ చేద్దామా నిఖిల్ని సపోర్ట్ చేసినట్లు అనుకుంటే అసలు అట్లా కాదు, ఒక రకమైనటువంటి వరస్ట్ బిహేవియర్ని కలిగి ఉన్నాడు, అసలు ఇన్ని రోజులు ఎట్లా సర్వైవ్ అయి ఉన్నాడు, ఎప్పుడో ఎలిమినేట్ అవ్వాలి కదా అని రకరకాల థాట్స్ ఉన్నాయి. కానీ పృథ్వీలో ఉన్నటువంటి పాజిటివిటీ ఏంటంటే స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటాడు. తను కెరియర్ మీద తనకున్నటువంటి క్లారిటీ, అమ్మాయిల విషయంలో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలనుకున్నటువంటి విధానం, ఎవరు మనసు నొప్పించుడు, ఏదో గొడవ అయితే అంతవరకు మాత్రమే అలా ఉంటాడే తప్ప తర్వాత దాన్ని మనసులో పెట్టుకొని క్యారీ ఫార్వర్డ్ చేయటం ఇట్లాంటివన్నీ ఉండవు పృథ్వీకి. అవి చాలా ప్లస్ పాయింట్లు. అయినప్పటికీ కూడా తనకున్నటువంటి నెగిటివిటీ అనేది చాలా ఎక్కువ, మైనస్లు అనేవి ఎక్కువ ఉన్న కారణంగా ఈ వారం ఎలిమినేషన్కు సంబంధించి అతి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తుల్లో పృథ్వీ ఒకడు. ఇవాళ లేదు రేపు ఎలిమినేట్ అయిపోవచ్చు కూడా, ఇంకా చెప్పలేం అని ప్రజెంట్ తనకు నమోదైనటువంటి ఓట్లను బట్టి, ప్రజెంట్ తనకి సోషల్ మీడియాలో తన పట్ల వస్తున్నటువంటి రెస్పాన్స్ని బట్టి తెలుస్తోంది. ఇక next least contestant Teja 6% ఓటింగ్తోనే ఉన్నాడు. తను కూడా తేజాని ఫస్ట్లో కొంచెం సపోర్ట్ చేశారు. తెలివిగలవాడు, ఏదన్నా మెంటల్ ఎబిలిటీకి సంబంధించి రీజనింగ్కి సంబంధించి స్కిల్ చూపించాల్సినటువంటి టాస్క్లు ఏమైనా వచ్చినప్పుడు తను బాగా ఆడతాడు. ఫస్ట్లో తను పెట్టినటువంటి పాయింట్లు కూడా బాగా వచ్చినాయి. వైల్డ్ కార్డ్గా వచ్చిన తర్వాత కొన్ని రోజులు బాగానే ఉన్నాడు. కానీ ఈ మధ్య కాలంలో తను బిహేవ్ చేస్తున్నటువంటి విధానం అవతల వాళ్ళ దగ్గర నుంచి సింపతి పొందాలనుకోవటం కావచ్చు, లేని లేని పాయింట్లకి వాళ్ళకు ఒక గ్రూపిజం అనే ముద్రేసాం కాబట్టి వాళ్ళని పదే పదే అనేక విషయాల్లో ఇన్వాల్వ్ చేస్తూ దాన్ని ఎక్స్పోజ్ చేద్దాం అనుకుంటూ ఎవరు వెనకపోయినా సరే కెమెరాల దగ్గర మాట్లాడటం, ఆ విషయాల గురించి చెప్పడం, ఇవన్నీ కూడా బ్లండర్ మిస్టేక్స్ అయిపోయినాయి. తేజకు చాలా నెగిటివిటీ అనేది స్ప్రెడ్ అయిపోయింది. ఇంకా పైగా గేమ్స్ పరంగా కూడా పెద్దగా అంటే నెగిటివిటీ కన్నా కూడా తనని ఎంకరేజ్ చేయడం కోసం తను గొప్పగా ఏం చేయట్లేదు. నెగిటివిటీ అనేది కొంచెం తక్కువే ఉంది. ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పిన విషయాలు కూడా చిన్న చిన్నవే, కానీ తేజాని ఇంకా బాగా సపోర్ట్ చేయాలంటే ఏంటి ఏంటి అంటే ఏమి లేదు. ఏ టాస్క్ వచ్చినా సరే తన బాడీ సహకరించట్లేదు, ఓడిపోతున్నాడు, పడిపోతున్నాడు. అదేమంటేనేమో అబ్బా నేను అట్లుంటే బాగుండేది, ఎట్లుంటే బాగుండేది అని చెప్పని తనకు తానే డిమోటివేట్ అయిపోతున్నాడు. సో ఇట్లాంటివన్నీ కూడా చూసే ఆడియన్స్కి ఏమైపోతాయి అంటే ఇంకా తన వల్ల అవ్వట్లేదులే ఇంకెందుకు హౌస్లో అన్న ఉద్దేశం కూడా వచ్చేస్తుంది. సో దానివల్ల అదే తనకు మైనస్గా మారి ఇప్పుడు లీస్ట్లోకి వచ్చేసాడు. ఈ వారం ఎలిమినేట్ అవ్వబోయేటువంటి కంటెస్టెంట్లో తిను ఒకడు అని చెప్పని ప్రజెంట్ తనకు నమోదైనటువంటి ఓటింగ్ని బట్టి తనకు వస్తున్నటువంటి రెస్పాన్స్ తెలుస్తోంది. సో ఇది గైస్ ఈ వారం టోటల్గా ఈ వారం రోజుల్లో ఈ వీక్ 13వ వారం ఉన్నటువంటి నామినేషన్లో ఉన్నటువంటి 8 మంది కంటెస్టెంట్లకు నమోదైనటువంటి ఓటింగ్స్ రిజల్ట్స్.
ఈ ఓటింగ్ రిజల్ట్స్కు సంబంధించి మీ యొక్క అభిప్రాయం ఏంటి? మీకు ప్రాపర్గానే అనిపించిందా? ఖచ్చితంగా టాప్ నుంచి లీస్ట్ వరకు ఈ వారం మీకు టాప్ ప్లేస్ ఎవరికి ఇవ్వాలనిపిస్తోంది, అలాగే ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారని మీరు అనుకుంటున్నారు? నేనైతే చాలా క్లియర్గా చెప్పాను, పృథ్వీకి తేజకి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకేదైనా అద్భుతం జరిగితే తప్ప ప్రేరణ ఆర్ విష్ణుప్రియ వీళ్ళలో నుంచి ఒక ఎలిమినేషన్ ఉండొచ్చు. ఇక అవినాష్ కూడా ఎలిమినేట్ అవ్వచ్చేమో అని చాలా మంది అనుకుంటున్నారు. అరే ఎలిమినేషన్ దాటాలి కదా, అవినాష్ టికెట్ టు ఫినాలే దానికి అర్హత సాధించాలి అంటే నామినేషన్స్ లో ఉన్నాడు కదా అని చాలా మంది అనుకోవచ్చు. పాయింటే. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అవినాష్ని తీసేస్తే చాలా షో మీద ఎఫెక్ట్ చూపిస్తుందేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే తనలో నెగిటివిటీ లేనప్పుడు ఒక ఎంటర్టైన్మెంట్ పరంగా 100% తన అంటే తన 100% ఇస్తున్నప్పుడు, పైగా గేమ్స్లో 100% ఎంటర్టైన్మెంట్లో ఇవ్వటమే కాదు, 100% గేమ్లలో ఎఫర్ట్ పెట్టి గెలిచి చివరికి టికెట్ టు ఫినాలే గెలిచినటువంటి వ్యక్తిని ఒక కమీడియన్ అన్ని వేలు చూపించిన వ్యక్తి ఎన్నో సమస్యలు ఎదుర్కొని అవతల వాళ్ళు చిన్న చూపు చూసినప్పటికీ కూడా పృథ్వీ లాంటి వ్యక్తి కించపరుస్తూ మాట్లాడిన మాటలకు చెంపపెట్టులాగా వీళ్ళు గెలిచి చూపించిన విధానం, ఇన్ని జరిగిన తర్వాత వీళ్ళని తీసేశారనుకో, ఇప్పుడు నెగిటివిటీ లేనటువంటి మనుషులు, ఎంటర్టైన్ చేసినటువంటి వ్యక్తులు ఈ క్యాల్కులేషన్స్ అన్ని చూసిన తర్వాత కూడా ఖచ్చితంగా అవినాష్ను తీసేసే ప్రయత్నం చేయరు అని మాత్రం నాకు అనిపిస్తోంది. సో ఇది ఈ వీడియోకి సంబంధించి మీరు ఏమనుకుంటున్నారు ఏంటనేది ఖచ్చితంగా మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒకవేళ నా వీడియోస్ మీకు త్వరగా రావాలనుకుంటే మీరు నోటిఫికేషన్ సంబంధించి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే వీడియోస్ మీ వరకు త్వరగా రీచ్ అవుతాయి. మీ ద్వారానే నా వీడియోస్ అనేవి స్ప్రెడ్ అవ్వాలని చెప్పని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా మీ సపోర్ట్ అనేది ఇస్తే నేను ఇంకా మంచిగా యాక్టివ్గా వీడియోస్ చేస్తూ ఉంటాను. ఇంకా మరికొంత సపోర్ట్ అనేది అందించాలనుకుంటే మాత్రం మీరు లైక్ కొట్టే రోలోనే సూపర్ thanks ఉంటుంది. సూపర్ thanks ద్వారా కూడా మీ సపోర్ట్ అందించవచ్చు. Thank you so much.